హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మహిళలకు కేంద్రం శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అకౌంట్లలోకి నేరుగా 6000 అయితే వస్తాయి. మరి ఏమిటి ఈ 6000 అని ఒకసారి మనం చూసుకుంటే, మహిళలకు కేంద్రం శుభవార్త అనగానే అందరూ కూడా అవాక్కవుతుంటారు. మరి ఎందుకు అనేది విషయం వీడియోలో క్లుప్తంగా ఉంటుంది. ఒకసారి వీడియోని చివరి వరకు చూసి తెలుసుకోండి. ఇక PMMVY అంటే పథకం ఏమిటి, ఆర్థిక సహాయం కింద ఎంత అందిస్తారు, ఇక అవసరమైన పత్రాలు ఏమిటి, అవసరమైన డాక్యుమెంట్స్ ఏమిటి, ఏమి అర్హతలు ఉండాలి, మళ్ళీ దరఖాస్తు చేసుకునే విధానం ఏమిటి, ఈ పథకం వల్ల ఎవరు ఉపయోగపడతారు అనేటివి మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మహిళలకు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం శుభవార్త ఏంటంటే, మీ ఇంట్లో గర్భిణీ మహిళలు ఉన్నట్లయితే వాళ్ళకు మీకు ఒక అద్భుతమైన వార్త అయితే కేంద్ర ప్రభుత్వం నుండి రావడం జరిగింది. స్త్రీలు మరియు పాలిచ్చే తల్లుల సంక్షేమం కోసం ఆర్థిక సహాయం కింద ప్రధానమంత్రి వందన యోజన, మాతృమూర్తి వందన యోజన పథకం ద్వారా అర్హులైన ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ 6000 అయితే నగదు రూపంలో బ్యాంక్ అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గర్భధారణ సమయంలో మహిళలు పౌష్టికాహారం తీసుకోవటానికి, వేతనంగా ఇది ఒక భర్తీ చేయడానికి, మంచి బేబీ పుట్టడానికి ఈ 6000 అనేది సహాయం పడుతుంది. మరి ఈ ఆర్టికల్లో PMMVY స్కీమ్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు మరియు అవసరమైన పత్రాలు ఏమిటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని దయచేసి ఎవరన్నా మాతృమూర్తులు ఉంటే, వాళ్ళ ఇంట్లో గర్భిణీ శిశువులు ఉంటే తప్పకుండా చూడండి, 6000 పొందండి ఈ విధంగా అప్లై చేసుకొని. మరి ఈ పథకం అంటే ఏమిటి? కేంద్ర ప్రభుత్వం జనవరి 1 నుండి 2017 PMMVY స్కీమ్ను ప్రారంభించింది. సామాజికంగా మరియు ఆర్థికంగా వెనకబడిన మహిళల వర్గాలకు ప్రసవ సమయంలో ఆర్థిక భరోసా కల్పించడమే దీని యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట. ఈ పథకం ప్రారంభమై 9 ఏళ్ళు పూర్తి కానున్న ఇప్పటి వరకు చాలా మందికి దీనిపై అయితే ఎటువంటి అవగాహన లేదు, ఎటువంటి నాలెడ్జ్ కూడా లేదు. కనీసం చూసి ఒకసారి అప్లై చేద్దామన్న ధ్యాస కూడా లేదనేసి కొంచెం మనకు తెలుస్తుంది. ఇక ఆర్థిక సహాయం వివరాలు ఒకసారి ఇన్స్ట్రుమెంటల్ ప్రాసెస్లో ఏ విధంగా మనకు అమౌంట్ ఇస్తుంది అంటే, ఈ పథకం కింద నగదు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతుంది కాబట్టి ఎవరితోనో మనకు ఇబ్బంది అయితే లేదు. మరి ఎన్ని విడతలుగా మనకి అమౌంట్ ఇస్తుంది ఒకసారి డబ్బులు చూసుకుంటే, మొదటి బిడ్డ కోసం 5,000 అయితే కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ 5,000 కూడా రెండు విడతల్లో 3,000 ప్లస్ 2 విడతలుగా అందిస్తుంది. ఇక రెండవ బిడ్డ ఆడపిల్ల అయితే 6,000 నేరుగా ప్రసవం తర్వాత ఒకేసారి విడతలు మనకైతే అందజేస్తుంది. అంటే 2 సార్లు కలిపి మనకు 11,000 అయితే కేంద్ర ప్రభుత్వం గర్భిణీ స్త్రీలకు పౌష్టిక ఆహారం తినటానికైతే మనకి అందజేస్తుంది. కానీ చాలా మందికి ఇదైతే తెలియదు. సో కనుక మీరు ఎవరైనా ప్రసవ స్త్రీలు ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. మరి పథకానికి అర్హతలు ఏమిటని ఒకసారి చూసుకుంటే, ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి దరఖాస్తు చేసే మహిళ వయస్సు కనీసం 19 ఏళ్ళై ఉంటే చాలు. ఇంకా కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల కంటే తక్కువ ఉండాలి. అంటే మనకు సంవత్సరం వచ్చే ఆదాయం 8 లక్షల కంటే తక్కువ ఉండాలి. దరఖాస్తురాలు బీపీఎల్ రేషన్ కార్డు కలిగి ఉండాలి, అంటే బిలో పవర్టీ లైన్ కలిగి ఉండాలి. ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన మహిళలు లేదా పాక్షికంగా పూర్తి వైకల్యం ఉన్న మహిళలు ఈ విధంగా అర్హులనే చెప్పాలి. ఈశ్రమ్ కార్డు లేదా హామ్ అంటే ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు ఉన్నవారు కూడా ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ప్రభుత్వ ఉద్యోగం చేసే మహిళలు ఈ పథకానికి అయితే అర్హులు. గవర్నమెంట్ జాబ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనకు గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్లకు కొంతమంది అయితే అనర్హులు, చాలా వరకు అనర్హులు అనే చెప్పాలి. మరి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి ఆన్లైన్ ఒకసారి చూసుకుంటే, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకటి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. బ్యాంకు పాస్బుక్ అంటే ఆధార్ లింక్ అయి ఉండాలి. ప్రతి గవర్నమెంట్ స్కీమ్స్కి ఇప్పుడు వస్తున్నటువంటి డిజిటల్ పేమెంట్ సంథింగ్ అన్నిటి కూడా మనకైతే పాన్ కార్డుకి అన్నిటికీ ఆధార్ కార్డుకి లింక్ అయి అయితే ఉండాలి. ఎంసీపీ రిచ్ కార్డ్, తల్లి మరియు శిశు రక్షణ కార్డు అంటే మాతృమూర్తులకు అదొక కార్డు ఉంటుందండి అది. ఎల్ఎంపి మరియు ఏఎన్సి తేదీ వివరాలు, పిల్లల జనన ధృవీకరణ పత్రం రెండవ విడత కోసం అయితే ఆధార ధృవీకరణ పత్రం లేదా రేషన్ కార్డ్ అయితే మనకు కావాల్సిన డాక్యుమెంట్. మరి దరఖాస్తు చేసుకునే విధానం మనం ఒక స్టెప్ బై స్టెప్ చేసుకుంటే అది మనం అప్లై చేసే విధానం కూడా ఇక మనకు వెబ్సైట్లో అఫీషియల్గా బెనిఫిషరీ లాగిన్ మనం చేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్ అన్నట్టు. సో ఈ పథకం వల్ల వాళ్ళు ఉద్దేశించి మనకి ఎందుకు ఈ 11,000 మనకి ఇస్తున్నారని ఒకసారి చూసుకుంటే, దేశంలో పౌష్టికాహారం లోపం వల్ల చాలా మంది గర్భిణీ శిశువులకైతే డిఫికల్ట్ పిల్లలకైతే మనకు పుట్టడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం అంటే ఒకటో విడత రెండో విడతలో కలిపి ఆ 11,000 అయితే మనకు గర్భిణీ శిశువులకైతే ఇస్తుంది. మరి పౌష్టికాహార లోపం, ఆర్థిక భరోసా, శిశురక్షణ కోసం అయితే ఈ పథకం పెట్టడం జరిగింది. ఇంతవరకు తెలియని ప్రతి ఒక్క మహిళ కూడా ఈ స్కీమ్ని ఒకసారి అప్లై చేసి చూసుకోండి, మీకు కూడా డబ్బులు వస్తాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. Thank you.